Hi friends, welcome to Bhanu channel. ఇప్పుడైతే మనం మిస్టరీ ప్రదేశానికి వచ్చేసామండి. ఒంటరిగా వెళ్ళాలంటే భయాన్ని కలిగించే దారండి ఇది ఎంత. అంతేకాకుండా ఈ దారిలో ఎన్నో ఆటంకాలు కలుగున్నాయి. కానీ వజ్రాలు కావాలంటే, మన జాతకం మారాలంటే ప్రయాణం తప్పదు కదా. అవునండి, ఈ వజ్రాలు కావాలి, మనకున్న కష్టాలన్నీ తీరాలి అంటే ఈ దారిలో వెళ్లాల్సిందే ఫ్రెండ్స్. ఇది ఎంతో రిస్క్తో కూడుకున్న వ్యవహారం. చాలా నేను ఎప్పుడు వజ్రాల వేటలో ఇంత ఇబ్బంది పడలేదండి నిజంగా. ఎన్ని ప్రదేశాలకు వెళ్ళినా ఇంత ఇబ్బంది అనేది నాకు ఎప్పుడూ కలగలేదు ఫ్రెండ్స్. కానీ తప్పదు, ఇక్కడైతే ఖచ్చితంగా వజ్రాలు చాలా దొరుకుతున్నాయి. ఇంత ముందైతే వందలో ఒకరికో ఇద్దరు దొరికేది. ఈ ప్రదేశంలో అయితే వందలు పది మంది పదిహేను మందికి పైగా వజ్రాలు దొరుకుతూ ఉన్నాయి ప్రతిరోజు కూడా. అలాంటి ప్రదేశం కొల్లూరండి. పదకొండు సంవత్సరాలు నీళ్ళల్లో మునిగిపోయి కృష్ణానదిలో మునిగి ఇప్పుడు బయటపడింది. ఒక మూడు నాలుగు నెలల నుంచి బయటపడింది. ఎక్కువగా ప్రజలైతే వజ్రాల కోసం వెళ్తున్నారు. వెళ్ళిన వంద మందిలో ఒక పది పదిహేను మంది ఖచ్చితంగా వజ్రాలు అనేటివి దొరుకుతున్నాయి. వాళ్ళకి అదృష్టం అనేది తిరిగిందండి. ఇప్పుడు చూడండి, నేనైతే ఇప్పుడు దారి చెప్తుంది ఏందబ్బాయి సోది అనుకుంటున్నారేమో, ఏమనుకోవద్దు, ముందు దీని చరిత్ర చెప్పాలి కదా. ఇప్పుడైతే మన నేను జగ్గయ్యపేట నుంచి వస్తున్నానండి. ఇక్కడ ఎందుకు జూమ్ చేశానంటే ఆ దూరంగా కనిపించేదే ముక్తేశ్వరపురం, అంటే ముక్త్యాల అని కనిపిస్తుంది మ్యాప్లో మనకు. ఆ రాజుగారి బంగ్లా. ప్రస్తుతం అయితే రాణిగారు అక్కడే ఉంటున్నారు. అందుకే ఆ దూర ప్రాంతంలో అక్కడ ఉండేది ఆ ముక్తేశ్వరపురం బంగ్లా అన్నమాట, రాజుగారి కోట. నేను ఈ దారిలో వస్తున్నాను ఫ్రెండ్స్, జగ్గయ్యపేట నుంచి వస్తున్నాను. ముందుగా నేను విజయవాడ వచ్చానండి, నెల్లూరు నుంచి. విజయవాడ నుంచి నేరుగా జగ్గయ్యపేటలో దిగాను. జగ్గయ్యపేటలో దిగిన తర్వాత అక్కడి నుంచి ఆటోలో ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేశారండి. అవును, ఒక్కరు వెళ్ళినా అంతే, ఐదు మంది వెళ్ళినా అంతే అంతే. అందుకనేసే మీరంతా ఎక్కువ మంది మాట్లాడుకొని కలిసి రండి ఫ్రెండ్. ఐదు వందలు ఛార్జ్ చేశారు. నేను మా జైపాల్ ఇద్దరం కలిసి వెళ్తూ ఉన్నాము. ముందు అంత ఛార్జ్ చేసినందుకు కొంత ఆశ్చర్యం కలిగింది. దగ్గరే కదా అన్న, ఎందుకు అంత అంటే, ఆ దారి ముక్త ముక్త్యాల నుంచి వెళ్ళాలమ్మా, అటు నుంచి దారి బ్లాక్ చేస్తున్నారు, చుట్టూ తిరుక్కు వెళ్ళాలి అన్నారు. నిజమేనండి, వాళ్ళకి ఐదు వందలు ఇచ్చినా తక్కువే. ఎందుకంటే చాలా దారుణంగా ఉంది రోడ్డు, ఒళ్ళంతా అదిరిపోయింది అసలు. మీకు ఇంకా తీయలేదు, చాలా లాంగ్ లాంగ్గా ఎలా ఉందంటే ఆ దారంతా చాలా వరస్ట్, అంటే చెప్పలేమండి, చాలా గుంటలు మిట్టలుగా ఉంది. ఈ అంజని అనేసి రాసున్నారు కదా సిమెంట్ ఫ్యాక్టరీ, ఆ కొద్ది దూరం మాత్రమే, ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే రోడ్డు ఉంది. మిగతాది మొత్తం మెటల్ రోడ్, అంటే మట్టి రోడ్డు. అక్కడి నుంచి మనం ముక్త్యాల నుంచి నేరుగా అంజనీ సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చేసామండి. అక్కడ పడవేసే అన్న మనకు బాగా తెలుసు, అంటే చాలా మంచి ఆయన సోమయ్య అన్నగారు. ఆయనే మాకు ఇక్కడ హోటల్ చూపించారు. మేము ఈరోజు వెళ్ళి వచ్చేసరికి పన్నెండు అయిపోయింది. భోంచేసి ఒకేసారి బయలుదేరండి మేడం అన్నారు. అక్కడే హోటల్, ఇప్పుడు నేను నిల్చుకున్నాను కదా, అక్కడ హోటల్లో తినేసిన తర్వాత ఇంతవరకు ఆటోలో కదా ప్రయాణించింది. ఇప్పుడైతే మేము బైక్లో వెళ్తున్నామండి. లక్ష్మయ్య అన్న అనేసి ఒకరున్నారు, అంటే సోమయ్య లక్ష్మయ్య గారు చాలా మంచివారిద్దరు.
ఆ అన్న మమ్మల్ని బైక్లో, అంటే నేను జయపాల్ ఇద్దరం, మా అబ్బాయి ఇద్దరం కలిసి బైక్లోనే వెళ్తూ ఉన్నాం. ఆ రోడ్లో, మట్టి రోడ్లో మనం ముక్త్యాల దారులు వస్తాం కదా, అంజనీ ఫ్యాక్టరీకి ఆపోజిట్లో కొద్ది దూరంలో మనకు ఒక పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. దాని పక్కన ఉన్న మట్టి రోడ్లో నుంచి ఇప్పుడు మనం వెళ్తున్నామండి. చాలా లాంగ్ జర్నీ అండి. జగ్గయ్యకి జగ్గయ్యపేటకే మనకు వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టింది. అక్కడి నుంచి మళ్ళీ వన్ అవర్ పైనే పట్టిందండి మట్టి రోడ్లో రావాలంటే. ఆ పెట్రోల్ బంక్ నుంచి బండి పైన సెవెన్ కిలోమీటర్స్ వరకు మేము ఇలాగే వెళ్ళాము. చూడండి ఎలా ఉందో దారి, అంతా అసలు భయంకరంగా ఉన్నింది ఆ దారిలో. నిజంగా మనం ఒంటరిగా వస్తే మాత్రం ఏమవుతుందో తెలియదు. కానీ మీకు ఇంకొక దారి కూడా చెప్తానండి. అది వచ్చేసి నేరుగా విజయవాడ నుంచి మీరు పిడుగురాళ్ళకు వచ్చేసి అక్కడి నుంచి వెంకటాయపాలెం మీదుగా kolluru, kolluru నుంచి పంతులు గారి పొలంకు రావచ్చండి. కానీ కో వెంకటాయపాలెం నుంచి కొల్లూరుకు మధ్యలో సెవెన్ కిలోమీటర్స్ వరకు ఏమీ ఉండవండి, చాలా కారడవి. అందుకే భయపడి నేను అటు నుంచి రాలేదండి. ఎందుకంటే ఒంటరిగా నడుచుకుంటూ పోతుంటే ఏమైనా జరగచ్చు. ఒక ఐదు మంది ఆరు మంది అయితే కలిసి వెళ్ళొచ్చు, ఇద్దరమే కదా. అందుకనేసి దొంగలు ఇవన్నీ చాలా డేంజర్ అంట. అడవి జంతువులతో ప్రమాదం కాదండి, మనుషులతోనే ప్రమాదము. చాలా డేంజర్ పర్సన్స్ కూడా ఉన్నారు అని చాలామంది చెప్పారు. అందుకనేసే మేము జగ్గయ్యపేటకు వచ్చేసి జగ్గయ్యపేట నుంచి ముక్త్యాలకి ఆటోలో వచ్చాం. ఆ ముక్త్యాల దగ్గర నుంచి అంజనీ వరకు కూడా తీసుకొచ్చారు, అంజనీ ఆ సిమెంట్ ఫ్యాక్టరీ వరకు. అక్కడి నుంచి ఈ లక్ష్మయ్య అన్న బైక్లో ఇద్దరం అండి, ఇద్దరం కలిసి కూర్చొని అట్లా వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం పులిచింతల ముంపు ప్రాంతంలోకి ఎంటర్ అయిపోయాం. చూడండి, ఇదంతా ముంపు ప్రాంతం బయటపడింది అన్నమాట. ఇప్పుడు నీళ్లు తగ్గేసరికి ఇక్కడ కూడా వజ్రాల వేట కొనసాగించారండి. చాలా చోట ఆ సరౌండింగ్లో కూడా ఈ పులిచింతల ప్రాజెక్టు ప్రాంతం ఇదంతా కూడా, ఇక్కడ కూడా చాలామంది వజ్రాల వేటను సాగించారు. మన ప్రయాణం అయితే ఇలా కొనసాగుతూ ఉంది. ఆమెగా మట్టి రోడ్లో పోలేక బండి ఆపేశారు. మేము ఇక్కడి నుంచి దిగి కొద్ది దూరము నడిచామండి. ఈ వాకింగ్ అంటే ఆటో, బండి మరియు నడక. కానీ ఎంత కష్టపడ్డామో అంత ఆనందాన్ని ఈ ప్లేస్ని చూశాక కలిగింది. ఇక్కడ మొత్తం వాటర్ తగ్గిపోయింది కదా, మొత్తం ఏమున్నాయంటే గవ్వలు, ఈ సీప్ అంటారు వాటిని, అంటే ముత్యాల చిప్పలు, ఆలు చిప్పలు అంటారు కదా, ఇవన్నీ కూడా నిండిపోయి ఉందండి ఇక్కడ ఎక్కడ చూసినా సరే. చూడండి ఎలా ఉందో. ఇక్కడికి వచ్చాక అనుభూతే వేరండి. నేను ఎన్నో చాలా కాలం నుంచి నీళ్లు తగ్గింది అనేసి తెలిసింది. అప్పటి నుంచి కూడా నేను నా వజ్రాల అన్వేషణ ఇక్కడ కొనసాగించాలనేసి ఎంతో ఆశపడ్డాను. ఇప్పుడు ఆ కోరిక నెరవేరింది. ఎంత కష్టపడి వచ్చినా సరే నాకు ఆనందాన్ని కలిగించింది. ఇక్కడ ఎండ చూడండి ఎట్లా ఉందో, అబ్బా అదిరిపోతుంది. ఇక్కడ ఒక బావి కనిపిస్తుంది చూడండి, నదిలో బావి అన్నమాట. ఈ బావిలో వాటర్ బాగుండేటువంట ఇంతకుముందు చూడండి, ఇప్పుడైతే ఎండిపోయి కొద్దిగా ఉన్నాయి. అందుకే మీకు చూపిస్తున్నాను. దుమ్ము చూడండి అయ్యా ఎట్లా ఉందో, నాకైతే కళ్ళల్లో కూడా దుమ్ము వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి నడవాలన్నా కూడా చాలా కష్టంగా అనిపించింది. ఈ ప్రొక్లైనర్లు ఉన్నాయి కదా, వాటి నుంచి ఆ మట్టినంతా ఆ krishna Nadi ఎండిపోయిన తర్వాత ఆ మట్టి బ్లాక్ మట్టి ఉంది కదా, బ్లాక్ సాయిల్, అవన్నీ పొలాల్లో వేసుకుంటున్నారంట. అవి తిరిగి తిరిగి ఇక్కడ సిలికా స్టోన్స్ ఎక్కువ అండి. ఇవన్నీ సిలికా స్టోన్స్ అంటే సిమెంట్ ఫ్యాక్టరీలు చాలా నాలుగు ఐదు చూశాను ఫ్రెండ్స్ నేను సరౌండింగు. ఆ నాలుగు ఐదులో ఎందుకు పడ్డాయంటే అక్కడ ఆ సిమెంట్కు కావాల్సిన స్టోన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవే ఆ స్టోన్, సిలికా స్టోన్స్ అంటారు. వీటితోనే మనం సిమెంట్ని తయారు చేస్తాం. అందుకే ఇక్కడ ఎక్కువగా ఈ సరౌండింగ్లో సిమెంట్ ఫ్యాక్టరీలు పడ్డాయి. ఈ మట్టినంతా సేకరించి పొలాల్లో వేస్తారు కదా, ఆ పొలాలు సారవంతంగా ఉంటాయి. అందుకనే ఇక్కడ మట్టంతా బాగా పొడి పొడిగా అయిపోయి అసలు బైక్లు పోలేవు, అట్లా అయిపోయింది. కొద్ది దూరం మేమైతే నడిచాము, అన్నని ఒంటరిగా ఆ బైక్లో వెళ్ళారన్న. కొద్ది దూరం మా కోసం వెయిట్ చేశారు, కానీ మాకు బాగా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా ఉందో ఈ ప్లేస్ అంతా చాలా ఇది ఉంది. ఇక్కడ ఇంకో విషయం కూడా మీకు తెలియాలి, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నిధులు కూడా దొరికాయి. రాజుగారి బంగ్లా కూడా ఇక్కడ ఉంది, అంటే కొండపైన రాజుగారి కోట కూడా ఉంది. తర్వాత ఈ ప్లేస్ అంతా చూడండి, అక్కడక్కడ కూడా గుప్త నిధులు కూడా బయటపడ్డాయంట. ఓల్డ్ విలేజ్ ఉంది కదా, అంటే కృష్ణానదిలో మునిగిపోయిన ఆ kolluru లో చాలా చోట్ల దేవాలయాలు కూడా ఉన్నాయి. చూడండి ఈ చెట్టు చూసారా, అక్కడ వల వేసేసి నీళ్లున్నప్పుడు వల వేసేసారు. ఆ చెట్టులో చిక్కుకొనేసరికి ఆ వల మాత్రం ఆ అట్టే ఉండిపోయింది అనమాట, రాకుండా. అదొక అందంగా ఆ చెట్టు బయటపడ్డాక ఇప్పుడు చూడండి ఎట్లా అందంగా కనిపిస్తుంది ఆ చెట్టు అనేది.
పొలాలు ఇవా? పొలాలు కానీ
నేలంతా ఇట్టే ఉంది ఫ్రెండ్స్, చాలా దారుణంగా ఉంది, మనం వెళ్ళలేము అన్నమాట. అందుకే కొద్ది దూరం ఏంటంటే మీరు పోండి అన్న అనేసి భయం వేసింది.
దిగారా?
ఒక చోట అయితే మేము పడ్డాము కూడా, అది చూపించలేదు, అంటే వీడియో తీయలేదు. కొంచెం చేతికి కొంచెం గీసుకుపోయింది. మళ్ళీ లేచి వద్దన్నా నేను బండ్లో అయితే రాలేను అనేసి కొద్ది దూరం నడిచాము. నడిచిన తర్వాత ఇది krishna Nadi వచ్చేసాం, చేరుకున్నాం ఫ్రెండ్స్. అన్న చూసారా, లక్ష్మయ్య అన్న ఆయన ముందు పోయే భోజనాలు తీసుకెళ్తున్నారు. ఆ kolluru లో వజ్రాల వేట చేసే వాళ్ళ కోసము అన్న అక్కడ హోటల్ మేము భోజనం చేసాం కదా, అక్కడ భోజనాలు తీసుకుని వెళ్తున్నారు. అక్కడ భోజనాలు పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేశారు పర్ పర్సను. నేను జైపాల్ ఇద్దరం కలిసి నూట అరవై రూపాయలు అయ్యింది. తర్వాత రెండు కూల్ డ్రింక్స్ తీసుకున్నాం, అన్నకొకటి నాకు అబ్బాయికి తీసుకొని ఇట్లా బయలుదేరుతున్నాం. వీళ్ళంతా వజ్రాల వేటకే వస్తున్నారు, పెద్ద ఆయన కూడా. ఆల్రెడీ అక్కడ టెంట్లు వేసుకొని చాలామంది ఉన్నారంట. వాళ్ళ కోసమే ఒక ఎనిమిది పార్సిల్లేమో అన్న కట్టించుకున్నారు భోజనాలు. ఇంకా మనం ఈ పడవలో బయలుదేరేసి కృష్ణానది ఒడ్డుకు వచ్చేసామండి. ఈ ఒడ్డు దాటితే మనకు పంతులు గారి పొలం వస్తుందండి. ఈ పడవలో కూర్చొని మనం ఆ ఒడ్డు కృష్ణానది ఉంది కదా, ఆ దాటిన తర్వాత అవతల వైపు మనకు పంతులు గారి పొలం ఉంది. ఆ పొలంలోనే అండి ఎగ్జాక్ట్గా మనకు ఈ వజ్రాల గని అనేది ఉంది. ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను తర్వాత.
ఆ వజ్రాలకు కానీ నిజంగా అక్కడ వజ్రాలు అనేటివి చాలా ఉన్నాయండి. కానీ ఈ దారి మాత్రం చాలా డేంజర్ ఫ్రెండ్స్. చుట్టూ ఎటువైపు నుంచి రావాలన్నా సరే కొంచెం ఇబ్బంది అయితే తప్పదు, రిస్క్ అయితే తప్పదు. కానీ మన అదృష్టం పరీక్షించుకోవాలి. నిజంగా మనకు ఈ కలిసి రావాలి కాలం అంటే మాత్రం కష్టాలు తప్పదు, కష్టపడాలి. ఖచ్చితంగా కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. అందుకే నేను ఎంతో కష్టపడ్డాను. మీకు కొద్ది వీడియోలో కొద్దిగా చూపించాను. ఎంతో అక్కడి నుంచి ఆటోలో వచ్చేసరికి ఒళ్ళు హోనమైపోయింది. బైక్లో వచ్చాము, నడిచి వచ్చాము, తర్వాత పడవలో. చూసారా ఎన్ని రకాల ప్రయాణాలు చేశాను. ఈ కృష్ణానదిలో అటా కూర్చుంటానే పడవలో చాలా ఆహ్లాదకరంగా కొంచెం చల్లదనం అనిపించింది. ఇప్పుడు మనం ఈ కృష్ణానది ఒడ్డు దాటుకొని మన యొక్క డెస్టినేషన్కి వెళ్ళిపోతున్నాము. అదేనండి, డైరెక్ట్ ఇప్పుడైతే జగ్గయ్యపేట నుంచి వస్తున్నాం కదా, పంతులు గారి పొలానికి వెళ్ళిపోవచ్చు. అదే గనక మీరు వెంకటాయపాలెం మీదుగా వచ్చారనుకోండి, నేరుగా kolluru, అదే మునిగిపోయిన ఊరికి వెళ్తాము. ఆ kolluru నుంచి మళ్ళీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఇది పంతులు గారి పొలం. అక్కడికి నడుచుకుంటూ రావాలి, లేదా ఆటోలు పెట్టుకొని రావాలి. అటు నుంచి కూడా వన్ పర్సన్ అయినా సరే ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారంటే, అది కూడా ఆటోలు ఉండవంటున్నారు. అందుకనేసే నేను జగ్గయ్యపేట నుంచి వచ్చాను. అంటే సోమయ్య అన్న చెప్పారు, అమ్మా మీరు జగ్గయ్యపేట నుంచి వచ్చేసేయండి, అటు నుంచి అయితే ఈజీగా ఉంటుంది అనేసి. అందుకనేసి నేనైతే ఇప్పుడు వచ్చేటప్పుడు జగ్గయ్యపేట నుంచి ఆటో మాట్లాడుకొని అంజనీ సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర దిగాను. అక్కడ ఈ అన్న వచ్చున్నారు. భోజనాలు చేసుకున్న తర్వాత ఆ బైక్లో బయలుదేరేసి మనం కృష్ణానది ఈ ఒడ్డుకు వచ్చేసాము. kolluru దగ్గరికి, అంటే పులిచింతల ముంపు ప్రాంతానికి వచ్చి అక్కడి నుంచి మనం ఈ పడవలో బయలుదేరాం ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు నా సబ్స్క్రైబర్స్ చాలామంది పెట్టారు వజ్రాలు. ఎంత బాగున్నాయంటే అవి చాలా ప్రీషియస్గా చాలా అందంగా ఉన్నాయి. కొన్ని అయితే చాలా వాల్యుబుల్ వజ్రాలు కూడా దొరికాయి. ఇంకా రహస్యం ఏంటంటే ఇక్కడ చెప్పాను కదా, నిధి అవి కూడా దొరికాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వచ్చేసామండి, ఒడ్డుకు వచ్చేసాము. ఈ నాకైతే భయం అండి దిగాలంటే ఎక్కాలంటే. ఆ పడవలో నుంచి అది కదులుతూ ఉంటుంది కదా అటు ఇటు, స్లిప్ అయితే ఎక్కడ పడిపోతామో అనేసి కొంచెం భయం ఫ్రెండ్స్. నీళ్ళల్లో ఇలా చిన్న పడవల్లో అయితే నేను ప్రయాణం చేయలేదు, పెద్ద పడవలో అట్లా ప్రయాణం చేస్తున్నాను. కానీ చిన్న ఇట్లాంటి వాటిల్లో ప్రయాణం అయినా ధైర్యం చేసి బిగబట్టుకొని కూర్చున్నాను దిగే వరకు. ఇప్పుడు దిగుతూ ఉన్నాను. దిగేటప్పుడు కూడా భయం వేస్తూ ఉంది, చేయి పట్టుకొని దించుతూ ఉన్నారన్నమాట. దిగాను. ఇది మనం వచ్చేసాం. ఇది పంతులు గారి పొలానికి దగ్గర అన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఎన్నో ఆసక్తికరమైన ప్రదేశాలు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you friends.